సీమరాజు అనే దున్నపోతు వాడంటే వాడు బతికంత.
ఒరే నువ్వెంత నీ బతికెంత? బ్రాందీ షాపుల ముందు ఖాళీ ఎంటీ బాటిల్లు, ఎంటీ మూతలు ఏరుకొని, ఎంటీ ఆ కార్టూన్ బాక్సులు ఏరుకుండే కాంట్రాక్ట్ తీసుకునేవాడు నీ బతుకెంత? నువ్వెంత? నువ్వెంతరా నీ బతుకెంత? నేను గనా నీ విషయాలు బయట పెడితే వెంకటరెడ్డి బిడ్డ చెప్తున్నా, తేనె అండాదో అదేవిధంగా తాడే అండాదో రెండు ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఒకసారి ఆలోచన చేసుకో. సీమరాజా ఏందిలే కమ్మగానే ఉన్నాడు మాట్లాడుతున్నాడు అది ఇది అనుకుంటారేమో. కబడ్దారు బిడ్డ జాగ్రత్త, ఏం ఆశామాషగా ఏం ఉండం, అర్థమైతుందా? మనము అన్న పార్టీలోనే ఉన్నాం. ఏదో నీ ఇష్టానుసారంగా వాళ్ళు ఆడ పిలిచినారు, ఒక గ్రీన్ టీ ఇచ్చినారు, మాట్లాడండి అని మైకు పెట్టినారు అని ఇష్టానుసారంగా మాట్లాడితే రాబోయే రోజుల్లో వేరేగా ఉంటుంది కథ. ఒకరు ఆలోచన చేసుకొని మాట్లాడు. నువ్వు నీ బతికేంది, నువ్వేందిరా ముప్పై షాపుల్లో ఎంటీ సీసాలు ఏరుకొని బతికేవాడు నీకే అంతుంటే ఏదో అరొకరో పొలం ఉండి ఏదో పొలం పనులు చేసుకొని పైకి వచ్చిన వాళ్ళు మాకెంత ఉండాలిరా డెకాయిట్గా మాట్లాడేటప్పుడు ఒకరు మర్యాదగా ఒకరు ఆలోచన చేసుకొని మాట్లాడు.